ప్రపంచ మానవతా దినోత్సవం సందర్భంగా పొదిలి పట్టణంలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఘనంగా ర్యాలీ నిర్వహించారు. శివాలయం నుంచి ప్రారంభమైన ఈ ర్యాలీ చిన్న బస్టాండ్ మీదుగా పెద్ద బస్టాండ్ వరకు కొనసాగింది. అనంతరం పెద్ద బస్టాండ్ వద్ద మానవహారం నిర్వహించి పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పలువురు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో మానవతా సేవా సంస్థ అధ్యక్షులు వెలిశెట్టి వెంకటేశ్వర్లు, చైర్మన్ కాటూరు వెంకటనారాయణ బాబు, పలువురు నాయకులు, సభ్యులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
చేయి చేయి కలుపుదాం, చేయి చేయి కలుపుదాం, చేయి చేయి కలుపుదాం.
తోటి వారికి సాయపడదాం. తోటి వారికి సాయపడదాం.
వర్ధిల్లాలి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ.
మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ, మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ, మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ. ప్రపంచ శాంతి, ప్రపంచ శాంతి. మొక్కలు నాటుదాం, మొక్కలు నాటుదాం, ప్రపంచ శాంతి.
మాదక ద్రవ్యాలకు యువత దూరంగా ఉండాలి. మాదక ద్రవ్యాలకు యువత. ధూమపానం ఆరోగ్యానికి హానికరం. ధూమపానం, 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 ధూమపానం. వర్ధిల్లాలి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ. వర్ధిల్లాలి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ.
జై మానవత, జై జై మానవత. ట్రాఫిక్ రూల్స్ పాటించాలి, ట్రాఫిక్ రూల్స్ పాటించాలి. వర్ధిల్లాలి ప్రపంచ శాంతి, వర్ధిల్లాలి ప్రపంచ శాంతి, వర్ధిల్లాలి ప్రపంచ శాంతి.
గాంధీ.
దయచేసి ట్రాఫిక్ రూల్స్ తప్పకుండా పాటించాల్సిందిగా మనవి చేస్తున్నాను. వర్ధిల్లాలి ప్రపంచ శాంతి, వర్ధిల్లాలి మానవతా స్వచ్ఛంద సేవ.